హాయ్ ఫ్రెండ్స్, ఫ్లవర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, కొద్దామని వచ్చాను. చూడండి కలర్ బాగుంది కదా. ఇది ఒకటే ఒక్క చెట్టు, ఒక్క చెట్టుకి చూడండి ఎన్ని ఫ్లవర్స్ కాసాయో. ఇది దాదాపు 2 ఇయర్స్ నుంచి ఉంది ఈ చెట్టు. ఒక్కటే చెట్టు కింద నుంచి పై వరకు చూడండి బ్రాంచెస్ ఫుల్గా వచ్చినాయి. కానీ ఇది చూడ్డానికి 2-3 చెట్లు కలిసినట్టు కనిపిస్తుంది, కానీ ఒక్కటే చెట్టు ఇదంతా. సీతాఫలం చెట్టుకి ఇలా కాయలు వచ్చిన తర్వాత ఇలా ఎందుకో మిల్లీ బగ్స్ పడుతున్నాయి. ఇలా రాకుండా ఉండడానికి మీకు ఏమైనా రీజన్ తెలిస్తే కామెంట్ చేయండి కింద.
రాకుండా ఉండడానికి రీజన్ ఉంది.
లాస్ట్ టైం చూపించినప్పుడు కాయలు చాలా ఫుల్గా ఉన్నాయి, కోతులు తినేసాయి. కానీ ఈసారి కూడా ఫుల్గా వచ్చినాయి. కానీ ఉంచుతాయో లేదో చూద్దాం, మన వరకు ఉంచుతాయో లేదో కోతులు. ఆరెంజ్ కలర్ కనకాంబరాలు చూడండి ఎన్ని వచ్చాయో. Bye bye.